హాయ్, హలో, గుడ్ ఈవినింగ్, ఆదాబ్, నమస్తే. మీరు చూస్తున్నారు భాగ్యమ్మ ఫుడ్స్. నేను సతీష్ మోహన్. ఈరోజు fish Jana fry ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా అయితే గిన్నెలో fish జన తీసుకున్నామండి. నియర్లీ ఇది ఒక హాఫ్ కిలో ఉందండి. ఓకే అండి, ఈ fish జనని ఒక గిన్నెలో వేసి దీన్ని ఈ విధంగా మనం ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇది ఇంకా చక్కగా ఉడకడం కోసం కొద్దిగా దీంట్లో వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఓకే అండి, వాటర్ యాడ్ చేసాము. తర్వాత కూడా మరోసారి దీన్ని ఈ విధంగా కలుపుకోవాలి. అలా మొత్తం సెపరేట్ అయిపోయే విధంగా కలుపుకోవాలండి. చూసారు కదండి. ఓకే ఓకే, ఫైనల్గా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి అది.
ఇలా చేసి చూడండి.
ఓకే, అయిపోయింది. అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకున్నామండి. ఆయిల్ పోసుకుని దీంట్లో ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి.
ఇలా చేయడం
ఉల్లిగడ్డ ముక్కలు వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకున్నాం. తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ పసుపు వేసామండి.
నూనె
ఓకే, పసుపు వేసిన తర్వాత కూడా ఒకసారి కలుపుకున్నాం.
మరకలపై కూడా
ఓకే అండి, ఇప్పుడు
బర్నాను
ఈ మిక్సీ పట్టిన మిశ్రమం ఒకటి దీంట్లో వేసామండి. అదేంటంటే అండి, మనకి
ఏమైనా పడితే తెలుపు రంగు.
టమాటో, జీలకర్ర, అదేవిధంగా ఉల్లిగడ్డలు, మెంతికూర ఇవన్నీ బాగా వేయించి ఆ తర్వాత మిక్సీ పట్టి దీంట్లో వేసామండి. సో అది వేసిన తర్వాత దీంట్లో గరం మసాలా, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ మొత్తాన్ని కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ఇంతకుముందు మనం చేసాం కదండి, ఆ జన ఉడికించుకున్నాం కదా, ఆ మొత్తాన్ని దీంట్లో వేసుకోవాలి. ఆ జన వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. చూసారు కదండి, నియర్లీ హాఫ్ కిలో ఉందండి ఇది. ఓకే, ఈ జన వేసిన తర్వాత మొత్తం కలుపుకుంటున్నాం. ఇది చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. fish సూప్ చేసినప్పుడు మనం సైడ్గా తినొచ్చు, సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. లేదా fish సూప్లో కూడా ఈ జన వేస్తే కూడా ఇంకా ఇంకా టేస్ట్ ఉంటుంది సూప్ అనేది. ఇంతకుముందు మన భాగ్యం ఫుడ్స్ ఛానల్లో ఆల్రెడీ చేపల పులుసులో పెట్టామండి. సో దాంట్లో ఆల్రెడీ యాడ్ చేసాము, ఒకసారి చూడండి అది కూడా. తర్వాత దీంట్లో రుచి కోసం ఉప్పు వేసాం. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసామండి. అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి fish Jana fry రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కింద షేర్ చేయండి. Thank you అండి.